యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ పట్టణంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసి ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను పంపిణీ చేసిన మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. చౌటుప్పల్ పట్టణంలోని వ్యక్తిగత క్యాంపు కార్యాలయంలో లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కుల పంపిణీ. చౌటుప్పల్ పట్టణం వలిగొండ క్రాస్ రోడ్డు నుండి నాగారం రోడ్డు వరకు 9.95 కోట్ల వ్యయంతో 4 లైన్ల రోడ్డు విస్తరణ పనులకు శంకుస్థాపన చేశారు. పట్టణంలోని చిన్నకొండూరు రోడ్డులో అమృత్ పథకంలో భాగంగా తాగునీటి సరఫరా వ్యవస్థను మెరుగుపరచుటకు 21 కోట్ల వ్యయంతో నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు.
అన్న, మీరు వెనక పోతే ఎక్కువ మంది పడతారు. ఎట్లా పడ్డా వెనక ఉంటుంది, వెనక ఉండాలి.
మహావాసరః వాసరస్తు ఇందువాసరే శుభ ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో
పంతులు గారు జరగండి, జరగండి.
ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రవన్న అయం చ
రైట్ ఇక్కడ చూడండి సార్ అందరు. సార్ అందరు ఇక్కడ చూడండి ఒకసారి. రైట్ ఇక్కడ చూడాలి అందరూ. రైట్ సార్ అందరు ఇక్కడ చూడండి ఒకసారి.
Okay sir. మీరు అడ్డం ఉండొద్దమ్మా, మీరు అడ్డం ఉండొద్దు. అమ్మాయి చూడు, అన్న నువ్వు కొద్దిగా పక్క జరుగు. అరే ఎందుకు అడ్డం పోతున్నారు బాయ్ మీరు? Okay sir. Okay sir.
T Venkatesham. T Venkatesham.
కొంచెం సైడ్ జరగండి.
Right, right, right sir, look here sir.
Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా సంతోషంగా ఉంది. ఒకటే రోజు చౌటుప్పల పట్టణం నుంచి వలిగొండ పోయే రోడ్డుకు 4 లేన్ ఇనాగ్రేషన్ ఫౌండేషన్ స్టోన్ వేసుకున్నాం. అదేవిధంగా నేను ఇప్పుడు చెప్పినట్టు మంచినీళ్ళు ఎంత ఇంపార్టెంటో మీకు తెలుసు. గతంలో మనకు మొత్తం ట్యాంకులు 60-70 ఏళ్ళ నుంచి మనం కట్టుకున్న ట్యాంకుల కెపాసిటీ ఎంత అంటే 18.5 లక్షల లీటర్లు, అంతేనా? మొత్తం చౌటుప్పల్ పట్టణంలో స్టోరేజ్ కెపాసిటీ చిన్న పెద్ద అని కలిపితే 18.5 లక్షలు. కానీ ఇప్పుడు ఒక్కటేసారి మనము 24 లక్షల లీటర్లు కెపాసిటీ ఉన్న ట్యాంకులు 4 కట్టబోతున్నాం. పెద్ద ఇది 5 లక్షల లీటర్లు కదా, రెండు 5 లక్షల లీటర్లతోటి 2 ట్యాంకులు, 7 లక్షల లీటర్లతోటి 2 ట్యాంకులు, మొత్తం 24 లక్షల లీటర్ల ట్యాంకులు కట్టుకుంటే మిషన్ భగీరథ నీళ్లు ఇప్పుడు ఏదైతే మనకు సరిపోని వస్తలేవు టౌన్లో, కానీ రాబోయే రోజుల్లో ఉన్న కెపాసిటీ మంచిగున్నాయి, ఏదైనా కూలిపోయేటువంటి తీసేస్తాం తప్పితే మంచిగున్నట్టు వాడుకుంటాం. అదేవిధంగా 24 లక్షల లీటర్ల ట్యాంకులు కూడా తొందరగా కంప్లీట్ చేసి ఈ ట్యాంకుల ద్వారా పైప్ లైన్ ఏర్పాటు చేసి ఇంటింటికి నల్లా ఇచ్చే కార్యక్రమం చేపట్టమని చెప్పి కూడా ఈ సందర్భంగా చాలా సంతోషమైన గల వార్త మీ అందరితో పంచుకుంటున్నాం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఇప్పుడు మనం చెప్పుకున్నాం ఇన్ని రోజుల నుంచి గత ప్రభుత్వం ఇంటింటికి మంచినీళ్ళు అని చెప్పి కొంతమేర సక్సెస్ అయ్యింది, కానీ 100% సక్సెస్ కాలే. కానీ ఈ 5 ఏళ్ల కాలంలో మంచినీళ్ళు అనేది ఎవరికి ఇబ్బంది కాకుండా ప్రతి ఇంటికి మంచినీటి వ్యవస్థ రావాలి. పైప్ లైన్ ద్వారా ఎక్కడ నల్ల ఎత్తే ఇంట్లో ఇప్పుడు మనం ఎన్ని కనెక్షన్లు ఇస్తున్నాం దీని ద్వారా?
3056 ఇళ్లకు ఇప్పుడు కనెక్షన్ పైప్ లైన్ తో సహా ఇచ్చే కార్యక్రమం చేపడుతున్నాం. మొత్తం 27 కిలోమీటర్ల పైప్ లైన్, మొత్తం టోటల్ లెంత్ 27 కిలోమీటర్లు చేయబోతున్నాం. 21 కోట్ల రూపాయలతోటి ఈ పథకాన్ని చేపట్టినాం. చౌటుప్పల్ పట్టణం అంటే కూర్చోండి, చౌటుప్పల్ పట్టణం అంటే రాబోయే రోజుల్లో హైదరాబాదుకు ఎటువంటి విషయంలో తీసిపోకుండా చౌటుప్పల్ కూడా ఎక్కడైతే హైదరాబాద్ లో వనస్థలిపురంలో, మలక్పేట, ఎల్బీ నగర్ లో ఏదైతే కాలనీలలో ఫెసిలిటీస్ ఉన్నాయో మన చౌటుప్పల్ పట్టణంలో కూడా అంతే ఉండాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నాం. ఎందుకంటే హైదరాబాద్ ఆమడ దూరం ఉన్నాం మనం. హైదరాబాద్ లో పోయి చిన్న చిన్న ఉద్యోగస్తులు మన చౌటుప్పల్ పిల్లలే చుట్టుపక్కల గ్రామాల పోయి అక్కడ ఇల్లు తీసుకొని వాళ్ళు ఇచ్చే జీతం 20-25 వేలు ఇస్తారు, అవునా కదా? ఏమో సరిపోతుంది. ఎంతో మంది యువకులు రేపు రాబోయే రోజుల్లో మల్కాపూర్ ఇండస్ట్రియల్ పార్కు డెవలప్ అయితే దాదాపు 1,00,000 నుంచి 2 లక్షల మంది ఉద్యోగాలు ఇక్కడ తీసుకురావచ్చు. మనం 2000 ఎకరాల ఇండస్ట్రియల్ పార్క్ చౌటుప్పల్ నుంచి 10 నిమిషాలు పోతారు. ఇక్కడ చౌటుప్పల్ ఇల్లు కట్టుకొని చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ ఇక్కడ నివసిస్తే వాళ్ళు అక్కడ పని చేసుకోవచ్చు, హాయిగా కుటుంబంతో ఇక్కడ ఉండొచ్చు చౌటుప్పల్. అదే లక్ష్యంతో ముందుకు పోతాం. రాబోయే రోజుల్లో చెప్పడం కాదు, మా మున్సిపల్ చైర్మన్ గారు చాలా విషయాలు చెప్పిండ్రు. నేను ఒక మాట చెప్తున్నా మీకు మళ్ళా, తెలంగాణ వచ్చిన తర్వాత ఏదైతే ఆశించినామో అంత మేర అభివృద్ధి జరగలేదు. ఏదైతే పేద ప్రజలు మా బతుకులు మారుతాయని ఎంతో ఆశతోటి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా ఇల్లు లేని పేదలకు ఇల్లు రాలేదు. ఎంతో మంది ఈ రోజు కూడా ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు పేదోళ్ళు. మౌలిక వసతులు, రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ మీకు తెలుసు చౌటుప్పల్ కాడ ఎట్లుంది. మనం ఇంకెంత డెవలప్ చేసుకోవాలి. మళ్ళా 4 ఏళ్ళకి ఎలక్షన్లు ఉంటాయి. రాజకీయాలు పక్కన పెడితే ప్రజలకు సేవ చేసే లక్ష్యంతో, అభివృద్ధి చేసే లక్ష్యంతో ముందుకు పోవాలి. వాళ్ళకే గౌరవం ఉంటుంది, వాళ్ళకే భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి సోదర సోదరి అందరికీ కూడా మేము మాట చెప్తున్నాం. అధికారులతో కూడా నేను కూడా ఇప్పుడు మన కరెంటుకు సంబంధించిన సమస్యలు కూడా మీ పట్టణంలో చాలా ఉన్నాయి కదా. ఇళ్ళ మీదకి వైర్లు పోతున్నాయా? చాలా మందికి ఉన్నాయా? పోల్స్ తక్కువ ఉన్నాయి, ఇళ్ళ మీద పోతున్నాయి, ట్రాన్స్ఫార్మర్ కాలిపోతున్నాయి, రకరకాల సమస్యలు ఉంటే ఒక 3 గంటల పాటు మననే రివ్యూ చేసిన మొట్టమొదటి చౌటుప్పల్తో స్టార్ట్ చేయండి. కరెంటు మాకు కావాలి, కానీ ఒక సేఫ్టీ కరెంటు కావాలి, నాణ్యమైన కరెంటు కావాలి, సేఫ్ కరెంట్ కావాలి. పిల్లలు టెర్రస్ మీదకి ఎక్కినా, స్లాబ్ మీదకి ఎక్కినా, మిద్దె మీదకి ఎక్కినా. అందుకనే కరెంట్ పోల్స్ విషయం కూడా మన భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి, ఆయన విద్యుత్ శాఖ మంత్రి, ఆయనే ఫైనాన్స్ మినిస్టర్, ఆయనే కొట్లాడి మన అసెంబ్లీ పక్కకు పోయి 2 గంటలు సంతకం పెట్టించిన, మా మునుగోడు కాన్స్టిట్యున్సీకి డబ్బులు కావాలి ఇవ్వాలని చెప్పేసి. ఇన్ని కోట్ల అన్నారు, ఇన్ని కోట్ల కాదు, మేము చేసిన పోరాటానికి ఎన్ని కోట్లు ఇచ్చినా తక్కువే. కొట్లాడలేదా? మళ్ళీ నేను మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చి కొట్లాడితేనే కదా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. మీకు పదవులు వచ్చినాయి, నాకేం పదవి రాకుండా పర్లేదు, మాకు నియోజకవర్గానికి డెవలప్మెంట్ ఫండ్స్ ఇవ్వాలని అడిగిన దండం మీకు తప్పకుండా ఇస్తాను. నేను కొట్లాడేది ప్రజల కోసం. నేను ఉన్న పదవినే రాజీనామా చేసి కొట్లాడినా, మళ్ళీ ఇప్పుడు కూడా ఒకటే అడుగుతున్నా, నాకు ప్రజలిచ్చిన ఎమ్మెల్యే పదవిని ఒక కిరీటం లాగా అనుకుంటలేను, ఒక బాధ్యత లాగా భావిస్తున్నా. ఈ నియోజకవర్గం అన్ని రంగాల్లో డెవలప్ చేయాలనేదే నా లక్ష్యం.
ఈ చౌటుప్పల పట్టణంలో నూతనంగా నిర్మించి తలపెట్టిన వాటర్ ఓవర్ హెడ్ ట్యాంక్స్ మరియు చౌటుప్పల వలిగొండ 4 లేన్ ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఎంతో ప్రాముఖ్యం సంతరించుకున్న ఈ చౌటుప్పల పట్టణాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసేలో భాగంగా మంచినీళ్లు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీ వ్యవస్థ మీద మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా శ్రద్ధతో ముందుకు తీసుకెళ్ళిపోతున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఈ చౌటుప్పల పట్టణాన్ని హైదరాబాద్ దగ్గరలో ఉంది కాబట్టి పెద్ద ఎత్తున మౌలిక వసతుల కల్పన చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది, మా అందరి మీద, ప్రజాప్రతినిధి మీద ఉంది. అందులో భాగంగానే ఈరోజు 21 కోట్ల రూపాయలతోటి డ్రింకింగ్ వాటర్కు ఓవర్ హెడ్ ట్యాంక్స్, దాదాపు 10 కోట్లతోటి 4 లేన్ రోడ్ కూడా ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా చౌటుప్పల పట్టణ ప్రజలందరూ కూడా మేము అన్ని రకాలుగా ఇక్కడ ఉన్న సమస్యల మీద దృష్టి సారించి ఈ అభివృద్ధి అనే విషయంలో ముందుకు పోతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా ఎంతో నమ్మకంతో గెలిపించిన కాంగ్రెస్ పార్టీ ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమైన తరుణంలో కూడా, ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా పేదవాళ్ళకు అండగా ఉంటూ సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూనే అభివృద్ధి విషయంలో కూడా వెనుకంజ వేయకూడదు. అభివృద్ధి కూడా అనేది కూడా చాలా ముఖ్యమైన లక్ష్యంతో ముందుకు పోతున్నాం కాబట్టి తప్పకుండా ఈ ప్రాంతం అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.